Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. ఈరోజు మనం 10th స్టాండర్డ్కి సంబంధించి మ్యాథమెటిక్స్లో 8 మార్కుల లెక్కలో ఒక Top-5 Sums మనం ఈరోజు యొక్క వీడియోలో ప్రతి లెక్క కూడా ఎక్స్ప్లెనేషన్ తోటి నేర్చుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే DSRL Maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ కూడా షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మొట్టమొదటి చూస్తుంటే prove that √3 plus √5 is an irrational. ఇది ఇటువంటి మోడల్ చాలా వస్తున్నాయి. లేదా √2 ప్లస్ √3 కానీ, లేకపోతే √3 మైనస్ √5 కానీ, సో ఏదైనా సరే ప్లస్ కానీ మైనస్ కానీ వస్తుంది. సో ఇటువంటిది వచ్చినప్పుడు దీని యొక్క సొల్యూషన్ మనం చూసుకుంటే ముందుగా ఏమనుకోవాలంటే ఇది రేషనల్ అని తీసుకుందాం. Let √3 plus √5 is a rational. So rational అని మనం తీసుకున్నప్పుడు ఏమిటవుద్ది? పీ బై క్యూ ఫామ్లో ఉంటుంది. సో √3 plus √5 is equal to p by q అనుకుందాం. ఎందుకంటే p and q are integers and q not equal to 0. Rational అనేది మనకు ఆ ఫార్మేషన్. సో ఇంకేమైనా క్యాన్సిలేషన్ అయిపోతుందేమో అంటే 4/10 ఉందనుకోండి, 2 2 జా 2 5 జా క్యాన్సిలేషన్ అంటే ఇంకేది పోకుండా ఏ టేబుల్ కూడా పోకుండా ఉండడం కోసం √3 ప్లస్ √5 అనేది ఏ బై బి అనుకుందాం. సో ఇక్కడ ఏ అనే బి అనేవి ఏంటవుతాయి? ప్రైమ్స్ అవుతాయి, కో ప్రైమ్స్. అంటే ఇంకా ఏమి కూడా మనకి అందులో క్యాన్సిలేషన్ అవుతుంది 1 తప్ప. సో ఇప్పుడు ఏం చేయాలి? ఇవి స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేయండి. స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ అంటే మనకి ఇక్కడ ఏ టేబుల్ కూడా మనకి పోదు. Okay, so √3 plus √5 అనేది స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేసామనుకోండి, √3 plus √5 whole square is equal to a by b whole square. ఇదే ఫార్ములాలో ఉంది, a plus b whole square అంటే a square plus b square plus 2ab అంటే √3 whole square plus 2 into √3 into √5 plus √5 whole square is equal to ఎంత అవుతుంది? ఇది a square by b square. ఇక్కడ ఎంత అవుతుంది? √2 స్క్వేర్ క్యాన్సిల్ అవుతుంది, 3 2 into √3 into √5 root over 15 plus √5 whole square అంటే 8 is equal to a square by b square. ఇక్కడ 5 √5 హోల్ స్క్వేర్ అంటే 5. ఇప్పుడు 3 ప్లస్ 5 ఎంత ఉంది? 8 అవుతుంది. 3 ప్లస్ 5 ఎంత? 8 plus 2 root over 15 is equal to a square by b square. So 8ని ఏం చేస్తాం? ఇటువైపు ట్రాన్స్పోర్ట్ చేయండి. సో ఇప్పుడు ఎంత అవుతుంది? ఇక్కడ ఓన్లీ 2 రూట్ 15 ఉంటుంది. A square by b square minus 8, 8 అంటే 8 బై 1. ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయండి. 2 root over 15 Is equal to ఇక్కడ బి స్క్వేర్ అంటే a square minus 8b square. 2ని అటువైపు పంపించారు, ఇంటూ చేస్తుంది కదా, డివిజన్ అవుతుంది. సో రూట్ ఓవర్ 15 అనేది a square minus 8b square by 2b square అయింది. ఇక్కడ మనకి ఎల్హెచ్ఎస్ చూసుకుంటే ఇది ఎల్హెచ్ఎస్, ఎల్హెచ్ఎస్ ఎంత ఉంది? రూట్ 15 అనేది ఏంటవుద్ది? ఇర్రేషనల్. ఇర్రేషనల్ అంటే ఇక్కడ ఇందులో కూడా పర్ఫెక్ట్ స్క్వేర్ రాదు, 3 5 రాయొచ్చు అంతేగాని పర్ఫెక్ట్గా రాదు. సో ఏ ఆర్హెచ్ఎస్కి వచ్చేసరికి ఏమైంది? ఇది a square minus 8b square by 2b square ఉంది. ఇది రేషనల్, ఎందుకంటే ఇవి కో ప్రైమ్స్ కాబట్టి నెంబర్లే ఉంటాయి, 5/7 లేకపోతే 2/3 కానీ ఏదైనా ఉండొచ్చు. సో ఇవి మనకి మనం చూస్తే LHS is not equal to RHS, ఎందుకంటే ఒకవైపు ఎల్హెచ్ఎస్ ఇర్రేషనల్ ఉంది, రైట్ హ్యాండ్ సైడ్ రేషనల్ ఉంది. సో రెండు కూడా not equal వచ్చాయి. So therefore our assumption is wrong. Our assumption మనం ఏదైతే అనుకున్నామో అది రాంగ్ వచ్చింది. ఏదనుకున్నాం మనం? ఇది రేషనల్ అని అనుకున్నాం. మనం అనుకున్నాం కదా లెట్ అనుకున్నాం, ఇక్కడ కాదు అన్నప్పుడు ఏమైంది? అది ఇర్రేషనల్ అవుతుంది. So therefore root 3 plus root 5 is an irrational అవుతుంది, is an irrational. So ఈ టైప్ ఆఫ్ మోడల్ సమ్స్ గ్యారంటీగా వస్తున్నాయి. రెండు ప్లస్లో రెండింటికి రూట్లు ఉండొచ్చు, లేదా ఒకదానికి రూట్ ఉండొచ్చు, లేదా ఒకదానికి రూట్ ఉండి ఒకదానికి రూట్ ఉండకపోవచ్చు, ఒకసారి ప్లస్ ఉండొచ్చు, మైనస్ ఉండొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ మోడల్ సమ్ము ఖచ్చితంగా వస్తుంది కాబట్టి బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఓకేనా? సెకండ్ సమ్ చూద్దాం. సెకండ్ సమ్ చూస్తే మనకి సెట్స్ థియరీలో సంబంధించి డైరెక్ట్గా ఏబిసిడి అనే సెట్లో నెంబర్లు ఇవ్వడు. ఇలా ప్రైమ్ నెంబర్ కానీ, కాంపోజిట్ కానీ, ప్రైమ్ నెంబర్స్ కానీ, లేదంటే మల్టిపుల్స్ కానీ, లేదా ఫ్యాక్టర్స్ కానీ వేయిస్తుంటాడు. మనం ఫైండ్ అవుట్ చేసి వాల్యూస్ని ఆ యొక్క సెట్లో ఉండేటువంటి మూలకాలని మనం ఎలిమెంట్స్ మనం ఫైండ్ అవుట్ చేసి ఆడు ఇంటర్సెక్షన్ అడిగితే ఇంటర్సెక్షన్, మైనస్ అయితే మైనస్, యూనియన్ అయితే యూనియన్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇక్కడ చూసుకునేసరికి a x that x is a prime factors of 6. Factors కూడా అడగలేదు, ప్రైమ్ ఫ్యాక్టర్స్ అడిగాడు. సో ముందుగా మీరు రాయవలసింది ఏంటి? ముందు ఫ్యాక్టర్స్ రాసుకోండి. ఏంటి? 6 యొక్క ఫ్యాక్టర్స్ 1 2 3 6. కానీ వాడు అడిగింది ఏంటి? ప్రైమ్ ఫ్యాక్టర్స్ అడిగాడు. అంటే ఫ్యాక్టర్స్లో మళ్ళీ ప్రైమ్ నెంబర్స్ అయి ఉండాలి అవి. సో ఈ 1 6 అనేది ప్రైమ్ నెంబర్ అవ్వదు, 1 ప్రైమ్ అవ్వదు, 6 అనేది కూడా ప్రైమ్ అవ్వదు. కాబట్టి సో మనకి సెట్ ఏ ఎంత వచ్చింది? 2, 3. ఈ 2 3 అనేవి ఫ్యాక్టర్స్ ఆఫ్ 6 అవుతాయి, ప్రైమ్ నెంబర్స్ కూడా అవుతాయి. సో ప్రైమ్ ఫ్యాక్టర్స్ అనేది అది. సెకండ్ వన్ చూస్తే composite number less than 10. Composite number ఏంటంటే మోర్ దాన్ 2 ఫ్యాక్టర్స్ ఉండాలి. సో లెస్ దాన్ 10, 10 కన్నా తక్కువ అనమాట. 1 అవ్వదు, 2 అవ్వదు, 3 అవ్వదు, 4 అవుతుంది. ఎందుకంటే 1 2 4 ఫ్యాక్టర్స్ 3 ఉంటాయి. మోర్ దాన్ 2 ఫ్యాక్టర్స్ ఉన్నవన్నీ కూడా కాంపోజిట్ నెంబర్ అవుతాయి. 4 5 అవ్వదు, 6 అవుతుంది, నెక్స్ట్ 8 అవుతుంది, నెక్స్ట్ 9 అవుతుంది. సో 10 కన్నా తక్కువ తీసుకోవాలి, 10 తీసుకోకూడదు, లెస్ దాన్ అన్నాడు కాబట్టి. Prime number less than 8, prime numbers ఇవి. ప్రైమ్ నెంబర్స్ అంటే 1 ప్రైమ్ అవ్వదు, 2 ప్రైమ్ అవుతుంది. ఎందుకంటే అందులో ఏ ఫ్యాక్టర్ ఏ నెంబరు ఏ ఏకం కూడా పోకూడదు, only 1 and itself only. So 2 అవుతుంది, 3 5, 7 ఇవి ప్రైమ్ నెంబర్స్. 2, 3, 5, 7 అనేది ప్రైమ్ నెంబర్స్. ఇక్కడ ఏంటన్నాడు? X that is a multiple of 4, multiple of 4 less than 10, multiple of 4 less than 10 అని ఇస్తాడు. Multiple of 4 less than 10, 4 యొక్క మల్టిపుల్ అవ్వాలి, అవి 10 కన్నా తక్కువ ఉండాలి. సో మల్టిపుల్ ఆఫ్ 4 ఎంత? 4 1 జా 4, 4 2 జా 8, 4 3 జా 12. 4 8 తీసుకోవాలి, ఎందుకంటే 10 కన్నా తక్కువ అడిగాడు కాబట్టి. సో ఈ రకంగా మనకి ఇవ్వచ్చు. సో ఇప్పుడు మనం ఏంటి ఫైండ్ అవుట్ చేయాలి? బి ఇంటర్సెక్షన్ డి అడిగాడు. ఇక్కడ రాసుకోండి బి ఇంటర్సెక్షన్ డి అంటే ముందుగా బి ఫ్యాక్టర్ రాయండి, బి సెట్ రాయండి. 4 6 8 9. ఇంటర్సెక్షన్ ఈ సింబల్ ఏంటి? ఇంటర్సెక్షన్. డి ఎంత? 4, 8. సో ఇంటర్సెక్షన్ అంటే ఏంటి? కామన్ ఎలిమెంట్స్ రాయాలి. ఈ రెండిట్లోనూ కూడా 4 8 అనేది కామన్ ఉంది. సో దీని ఆన్సర్ ఎంత అవుద్ది? 4, 8 అవుతుంది. సెకండ్ వన్ ఏమన్నాడు? A minus B. A minus B అన్నప్పుడు డిఫరెన్స్ అనమాట ఇది. అంటే ఏ సెట్ రాయండి. 2, 3 minus B 4 6 8 9, 4 6 8 9. So ఇవి ఏం చేయాలంటే ఈ రెండిట్లో కామన్గా క్యాన్సిల్ చేయండి. తర్వాత ఏవైతే మిగిలిపోతే ఫస్ట్ సెట్లో రాయాలి. The element which is belongs to A but doesn't belongs to B. రెండిట్లో కామన్గా ఏమున్నాయి? ఏమీ లేవు. కాబట్టి ఫస్ట్ సెట్లో ఉన్నవే రాసేయాలి, సెకండ్ సెట్లో ఉన్నవి రాయకూడదు, గుర్తుపెట్టుకోండి. మైనస్ వచ్చేసరికి ఇవే రాయాలి. ఒకవేళ 2 3 క్యాన్సిల్ అయిపోతుందండి, నల్ సెట్ రాస్తాం. థర్డ్ వన్ ఏ యూనియన్ సి అడిగాడు. ఏ యూనియన్ సి, ఏ ఎంత? 2, 3, యూనియన్ సి ఎంత చూసుకోండి, 2 3 5 7, 2 3 5 7. యూనియన్ అంటే ఏంటి? You have to write all the elements except repeated elements. Repeated element ఒకసారి రాస్తే సరిపోద్ది. చూడండి యూనియన్ అంటే అన్నీ రాసేయండి. 2 3, మళ్ళీ 2 3 రాద్దామంటే ఆల్రెడీ ఉన్నాయి, రాయక్కలేదు. 5 7, 5 7. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏంటి ఇచ్చాడు? డి మైనస్ బి ఫైండ్ out చేయమన్నాడు. డి మైనస్ బి ముందు డి సెట్ రాయండి. డి సెట్ ఎంత? 4, 8 మైనస్ బి ఎంత? 4 6 8 9, 4 6 8 9. సో ఇందాకట్లాగే మైనస్ వచ్చింది చూడండి. ఇందాకైతే కామన్గా లేదు, క్యాన్సిల్ చేయలేదు. ఇక్కడ కామన్ ఉంది, 4 ఉంది, 4 ఉంది, క్యాన్సిల్ చేశాను. ఇక్కడ 8 ఉంది, 8 ఉంది, క్యాన్సిల్ చేశాను. ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ సెట్లో ఏవైతే మిగిలాయో అవి రాయాలి. ఇక్కడ చూస్తే ఏమీ మిగలలేదు కాబట్టి ఎంటీ సెట్, దాన్నే నల్ సెట్ అంటారు. సో ఈ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలి. సెట్ థియరీకి సంబంధించి ఇచ్చినటువంటి వాటిని రాసుకుని వాటికి ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దాం. ప్రాబబిలిటీకి సంబంధించి ఒక సమ్ ఉంటుంది. One card is drawn from a well shuffled deck of cards, find the probability of getting. 4 ఇస్తాడు. A king of red colour, a face card, not a heart card, spade. So ఇందులో మనం చూసుకునేసరికి ముందుగా టోటల్ నెంబర్ ఆఫ్ కార్డ్స్ రాసుకోండి. టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ అనొచ్చు, లేదా టోటల్ నెంబర్ ఆఫ్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? 52 కార్డ్స్ ఉంటాయి. సో ఇందులో వాడు అడిగింది ఏంటి? A king of red colour అడిగాడు. A king of red colour. King of red కలర్లో మనకి రెడ్ అనేది హార్ట్ అవుతుంది, డైమండ్ అవుతుంది, అందులో కింగ్లు 2 ఉంటాయి. సో ఇక్కడ ఏం రాయాలి? Number of favourable outcomes, number of favourable outcomes. Favourable అంటే మనకి అడిగింది అనమాట, ఏవైతే అడుగుతాడో వాటిని ఫేవరబుల్ అంటారు. నెంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ ఎన్ని ఉంటాయి? కార్డులు 2 ఉంటాయి. అంటే ఇది మొత్తం టోటల్ ఎన్ ఆఫ్ ఎస్ అవుతుంది. ఇది మనకి కావాల్సింది ఎన్ ఆఫ్ ఈ. అంటే మనకి probability of an event number of favourable outcomes by number of favourable outcomes, favourable outcomes by number of total number of favourable outcomes, total number of outcomes, total number of outcomes, total number of outcomes. ప్రతి దానికి కూడా ఇవి మనం రాయాలి ఫార్ములా ఖచ్చితంగా. ఒకదానికి రాస్తున్నాను, మిగతా వాటికి రాయట్లేదు, కానీ మిగతా మీరు కూడా రాయాలి కంపల్సరీగా. అంటే టోటల్ నెంబర్ ఆఫ్ కార్డ్స్ అంటే ఏంటి? ఎన్ ఆఫ్ ఎస్ అనమాట. మొత్తం మనకి అవైలబిలిటీ ఎన్ని ఉంటాయి. సో ఈ మనకి ఫేవరబుల్ ఏంటి? ఎన్ ఆఫ్ ఎస్. ఇవన్నీ కూడా మనం ఈ విధంగా రాయొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా ఫార్ములా రాసి రాసుకోవచ్చు. Probability of an event formula ఏంటంటే ఫేవరబుల్ ఎన్ని ఉన్నాయి మనకి? 2 ఉంటాయి, 2 బై టోటల్ ఎన్ని కార్డ్స్? 252. సో ఏంటి ఇక్కడ మనకి అడిగింది కింగ్ ఆఫ్ రెడ్ కలర్ కాబట్టి 2 ఉన్నాయి కాబట్టి 2 by 52 total cards. Cancel చేయండి, 2 1 జా 2 26 అంటే 1/26. అదేవిధంగా మిగతా కూడా మీరు చేయాలి. సెకండ్ వన్ ఏం అడిగాడు? ఫేస్ కార్డ్ అడిగాడు. ఏ ఫేస్ కార్డు, ఫేస్ కార్డు మనకి ఎన్ని ఉంటాయి? నెంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ రాసుకోండి. Number of favourable outcomes, favourable outcomes అంటే ఫేవరబుల్ అవుట్కమ్స్ వాడు అడిగినవి మనకి ఎన్ని ఛాన్సులు ఉన్నాయి? 12 కార్డులు ఉంటాయి. ఎందుకంటే జేక్యూకే అనేవి 4 ఉన్నాయి కదా, హార్ట్, డైమండ్, క్లబ్బు, స్పేడు. ఒక్కో దాంట్లో 3 ఉంటాయి ఫేస్ కార్డులు. జేక్యూకే అనేవి ఫేస్ కార్డ్స్ 4 రకాలు ఉన్నాయి కాబట్టి 4 4 3 జా 12. సో అవి 12 అవుతాయి. ఇక్కడ probability of an event formula రాయండి. ఇక్కడ number of favourable outcomes total number of outcomes 12 by ప్రతిదానికి కూడా 52 వస్తుంది. ఇక్కడ 12 3 4 టేబుల్ ఎంత? 4 3 జా 4 13 జా అంటే 3/13 మిగిలింది. ఇక్కడ థర్డ్ వన్ చూడండి. ఇక్కడ not a heart card, not a heart అంటే హార్ట్ కాకుండా ఉన్నవి. Not a heart card అంటే ఏంటి? ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్, హార్ట్లు ఎన్ని ఉంటాయి మొత్తం? హార్ట్ కార్డ్స్ 13 ఉంటాయి, 13 తీసేయాలి. నెంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ అంటే మనకి ఫేవరబుల్గా ఉండేవి అనమాట. 52లోంచి 13 తీసేయండి, ఎన్ని ఉన్నాయి? ఇంకా 39 ఉంటాయి. అంటే స్పేడ్ 13, క్లబ్ 13, డైమండ్ 13. ఎందుకంటే హార్ట్ వద్దంటున్నాడు వాడు. సో 13 మనకి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రాబబిలిటీ ఆఫ్ ఎనీ ఈవెంట్ ఎంత అవుద్ది? 39 by total number outcomes 52. ప్రతిదానికి ఫార్ములా రాయండి, ఓకేనా? 13 టేబుల్ 13 3 జా 13 4 జా అంటే 3/4 అవుతుంది. ఫోర్త్ వన్ ఏంటి ఇచ్చాడు? ఏ స్పేడు.
ఒకసారి నాన్ ఫేస్ కార్డ్ అని కూడా అడగచ్చు, హార్ట్ కార్డ్ అని ఫేస్ కార్డు కాని అడుగుతుంటాడు. అవి కూడా అప్పుడు 12 తీసేయాలి, 52 నుంచి 12 తీస్తే 40. సో స్పీడ్ అడిగినప్పుడు ఎంత అవుద్ది? ప్రాబబిలిటీ ఆఫ్ విన్ ఈవెంట్ మనకి నెంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ 13 ఉంటాయి. స్పీడ్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? Number of favourable outcomes ఎన్ని ఉంటాయి? 13 ఉంటాయి. ఎందుకంటే స్పీడ్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? 13. So probability of win event favourable outcomes by total number outcomes 13 by 52, 13 1 జా 13 4 జా. సో మనకు వచ్చిందంతా 1/4 అవుతుంది. ఓకేనా? సో ఈ రకంగా ప్రాబబిలిటీ సంబంధించి ఉంటుంది. ఫోర్త్ సమ్ చూద్దాం. ఇక్కడ స్టాటిస్టిక్స్ సంబంధించి the median of 60 observations given below. అది ఇక్కడ మీడియన్ ఇచ్చాడు 28.5 అని. ఫైండ్ ఎక్స్ అండ్ why అడిగాడు. ఫైండ్ ఎక్స్ అండ్ why అడిగినప్పుడు మనకి చాలామంది డైరెక్ట్గా లేకపోతే మీన్ కానీ మీడియన్ కానీ మోడ్ కానీ ఇవ్వచ్చు, లేదా మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ అర్థమెటిక్ మీన్లో ఇవ్వచ్చు, మీడియన్లో ఇవ్వచ్చు. ఇక్కడ మీడియన్తో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ క్లాస్ అండ్ వాల్యూ ఫ్రీక్వెన్సీ ఇస్తాడు. టోటల్గా 60 అబ్జర్వేషన్ అన్నాడు. ఇవి లెక్క పెట్టండి, 25 40 45, 45 plus X plus Y is equal to 60. ఎందుకంటే ఇవన్నీ కలిపితే 60 రావాలి, ఎందుకంటే ఇక్కడ 60 ఇచ్చాడు కాబట్టి. సో అప్పుడు X plus Y is equal ఎంత అవుద్ది? 60లోంచి 45 తీసేయండి. So X plus Y is equal to 15. అంటే మనకి ఇక్కడ చూడండి, ఈ రెండు కలిపితే మనకి 15 రావాలి. సో ఎక్స్ వై ఎంత వై ఎంత అని మనం ఫైండ్ అవుట్ చేయాలి. సో దానికన్నా ముందుగా మనం క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీ కట్టాలి. క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటే ఏంటి? ఇది ఇవ్వడు వాడు, మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఈ రెండే ఇస్తాడు. 5 5కి ఎక్స్ యాడ్ చేయండి, 5 ప్లస్ ఎక్స్. ఈ 5 ప్లస్ ఎక్స్కి 20 యాడ్ చేయండి, 25 ప్లస్ ఎక్స్. మళ్ళీ 25 ప్లస్ ఎక్స్కి 15 యాడ్ చేయండి, 40 ప్లస్ ఎక్స్. 40 ప్లస్ ఎక్స్కి why add చేయండి, 40 plus X plus Y. 40 X Y అవ్వదు, ఎక్స్ why why different. 40కి why 5 add చేయండి, 45 ప్లస్ ఎక్స్ ప్లస్ why అవుతుంది. ఓకే, ఇది మనకు వచ్చింది. నా ఇక్కడ వాడే మీడియన్ కూడా ఇచ్చాడు ఆన్సర్ 28.55 అని. 28.5 అంటే ఏంటి? ఇది ఈ 28.5 అనేది 20కి 30కి మధ్యలో ఉంటుంది. దీన్ని మనం మీడియన్ క్లాస్ అంటారు. ఏమంటారు? ఇది మీడియన్ క్లాస్. మీడియన్ క్లాసుల్లో ఇది ఎఫ్ అవుతుంది, ఈ దీనికి ముందున్నది ఇది సిఎఫ్ అవుతుంది, దీనికి ముందున్నది సిఎఫ్ అవుతుంది. ఎందుకంటే మీడియన్ క్లాస్ ఎప్పుడైతే వచ్చేసిందో అది ఎఫ్ అవుతుంది, దాని ముందున్నది సిఎఫ్ అవుతుంది, క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీ. ఈ 20 20 లోవర్ బౌండరీ అప్పర్ బౌండరీ యొక్క దీని వాల్యూ ఎల్ అవుతుంది. దీని వాల్యూ ఎంత అవుతుంది? ఎల్. సో ఇక్కడ రాసుకోండి, median is equal to formula ఏంటి? L plus N by 2 minus CF by F into H. ఇక్కడ ఎల్ మనకి మీడియన్ ఆల్రెడీ తెలుసు 28.5 అని. ఎల్ ఎంత? 20 వచ్చింది. Plus N by 2, N by 2 అంటే ఎంత? యాక్చువల్గా 60, 60 బై 2 వేసుకోండి. 60 బై 2 మైనస్ సిఎఫ్ ఎంత వచ్చింది? 5 ప్లస్ ఎక్స్ బ్రాకెట్లో పెట్టుకోండి, బై ఎఫ్ ఎంత? 20 హెచ్ అనేది ఎలా వస్తుందో చూసుకోండి. 10, 20, 30, 40, 50, 60. 10 పెరుగుతోంది. 20లో 10 తీయండి, 30లో 10 20 తీయండి, 40లో 30 తీయండి, అలా తీయండి. ఇందులోంచి తీయకండి అలాగా. సో ఇందులోంచి ఇక్కడ 10, 20, 30 ఎంత పెరుగుతుందో చూడండి. లేదా మీకు డౌట్ వస్తే 20లోంచి 10 తీసుకోండి, కాలం వైపు మైనస్ చేయండి, అంటే 10. ఈ 20ని ఇటువైపు పంపించేయండి. 28.5 minus 20 is equal to వెళ్ళిపోయింది, 20 వెళ్ళిపోయింది. 60 బై 2 ఎంత? 30. బ్రాకెట్ ఓపెన్ చేయండి, -5 మైనస్ ఎక్స్. ఇక్కడ 0 0 క్యాన్సిల్, 2 ఉండిపోయింది ఇక్కడ. సో ఇక్కడ 28.5 మైనస్ 20 ఎంత అవుతుంది? 8.5 అవుతుంది. Is equal to 30లో 5 తీస్తే 25 minus x by 2. So ఈ 2ని ఇటువైపు పంపించండి. 2 ఇటువైపు అంటే ఇక్కడ డివిజన్ అవుతుంది కాబట్టి ఇక్కడ మల్టిప్లై అవుతుంది. 8.5 into 2 is equal to 25 minus x. 8.5 into 2 ఎంత అవుతుంది? 17.0. సో 17 వేసుకోండి. 17 is equal to 25 minus x. So minus x ఇటువైపు వస్తుంది, 17 ఇటువైపు వెళ్ళిపోద్ది, transposition. So 25 minus 17, x value ఎంత వచ్చింది? 8 వచ్చింది. ఎక్స్ మనకు ఆల్రెడీ 8 వచ్చింది, కానీ ఇక్కడ ఈక్వేషన్ రెండు కలిపితే ఎంత రావాలి? 15 రావాలి. So x plus y is equal to 15 కాబట్టి you have to substitute the x value in the equation, will get y value. So y is equal to 15 minus 8. So y equal ఎంత వచ్చింది? 7 వచ్చింది. మీరు అబ్జర్వ్ చేయండి, ఈ రెండు కలిపితే 8, 7 కలిపితే 15 వచ్చిందా లేదా? సో ఈ విధంగా మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ మనం చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ టైం చూద్దాం. ఇందులో లాస్ట్ రోమన్లో వచ్చేసరికి మనకి గ్రాఫ్ కానీ కన్స్ట్రక్షన్ కానీ ఇస్తుంటాడు. ఈజీగా గ్రాఫ్ రాకపోతే కన్స్ట్రక్షన్ చేయండి. Rough diagram, mind diagram, steps construction వస్తే 8 మార్క్స్ వస్తాయి. గ్రాఫ్ అయితే గ్రాఫ్ 8 మార్క్స్ చూసుకోవాలి. సో గ్రాఫ్లో పాలినామియల్స్ రావచ్చు, పేర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్ రావచ్చు. సో పాలినామియల్ గ్రాఫ్ ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఇందులో పి ఆఫ్ ఎక్స్ అనేది x square minus x minus 6. దీన్ని జస్టిఫికేషన్ ముందు రాయాలి. జస్టిఫికేషన్ అంటే ఫ్యాక్టర్స్ కట్టుకోవాలి, కట్టుకుని టేబుల్ తయారు చేసుకోవాలి. 6 ఉంది కదా ఇక్కడ, 6 ఎలా రాయొచ్చు? 3 2 0 6 అని రాయొచ్చు. ఇక్కడ మైనస్ ఎక్స్ అంటే -1 ఎక్స్ అంటే -1 రావాలంటే -3 ప్లస్ 2 కింద తీసుకోండి, -1 అవుతుంది. సో ఇప్పుడు ఏంటిది? X square minus x minus 6 is equal to 0 కింద తీసుకుంటాం. So x square minus 3x, symbols జాగ్రత్తగా చూసుకోండి, ప్లస్ మైనస్, దేని ప్లస్ పెట్టాలి దేని మైనస్ పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ -1 ఉంది కాబట్టి మైనస్ అనేది ఎక్కువ నెంబర్కి పెట్టుకోవాలి. -3x plus 2x minus 6 equal to 0. So ఈ రెండో గ్రూప్ తీసుకోండి. ఎక్స్ కామన్ తీయండి, x minus 3 plus 2 common తీయండి, x minus 3 is equal to 0. And x minus 3 into x plus 2 is equal to 0. X value x minus 3 is equal to 0 అయితే ఎక్స్ ఈక్వల్ టు 3 అవుతుంది, x is equal to minus 2 plus 2 కదా, x plus 2 equal to 0, x equal minus 2. So మీరు టేబుల్ తయారు చేసినప్పుడు చూడండి ఎక్స్ వై ఇక్కడ 3 నుంచి -2 వరకు తీసుకోండి. 3 2 1 0 -1 -2. సో మనకి ఈ రకంగా తీసుకున్నాం, ఒక 3 5 పాయింట్లు తీసుకోండి. నేను ఎందుకంటే 3 -2 ఉంది కాబట్టి 3 నుంచి స్టార్ట్ చేసి -2 వరకు తీసుకున్నాను. సో ఈ 3 అండ్ -2 అనేవి 0 అయిపోతాయి ఇవి కంపల్సరీగాను. ఎలాగంటే P of x is equal to మీరు చూసుకోండి x square minus x minus 6 కదా. సో అందులో సబ్స్టిట్యూట్ చేయండి 3 వాల్యూ, 3 స్క్వేర్ బ్రాకెట్ పెట్టుకోండి, -3 -6 అంటే 9 -3 -6 0 వచ్చింది. అలాగే పి ఆఫ్ 2 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ పి ఆఫ్ 3 తీసాం, 2 తీసుకుంటే 2 square -2 -6, 2 square అంటే 4 -2 -6, 4 -2 ఎంత 2, 2 -6 ఎంత -4, -4, ఇక్కడ -4. ఇక్కడ 1 తీసుకున్నాం అనుకోండి అంటే 1 స్క్వేర్, ఎక్స్ ప్లేస్లో 1 పెట్టుకోవాలన్నమాట, ఏ తీసుకుంటే అది. ఎక్స్ అంటే 1 -6, 1 స్క్వేర్ అంటే 1 -1 -6, 0 -6 -6 అవుతుంది. ఇక్కడ మళ్ళీ పి ఆఫ్ 0 0 తీసుకుంటే 0 స్క్వేర్ -0 -6 అంటే 0 -0 -6, ఇది కూడా -6 వచ్చింది. అదే -1 తీసుకున్నాం అనుకోండి, P of -1, X one చోట -1 పెట్టుకోవాలి, అంటే -1 whole square minus of -1 -6 అంటే 1 + 1, -1 హోల్ స్క్వేర్ అంటే -1 into -1 + 1 minus of minus +1 -6, 1 + 1 2, 2 -6 ఎంత -4. ఇవి మనకి వచ్చినటువంటి పాయింట్స్. వీటిని మనం ప్లాట్ the points చేసుకుని పాయింట్స్ ఇక్కడ రాసుకోండి, 3, 0 and 2, -4, 1, -6, 0, -6, -1, -4, -2, 0. ఇవి మనం ఒక గ్రాఫ్ తీసుకుని గ్రాఫ్లో మనం ప్లాట్ చేస్తే మనకి వస్తుంది. చూద్దాం. ఇప్పుడు మనం టేబుల్ తయారు చేసాం కదా. సో ఈ పాయింట్స్ ఎలాగొచ్చాయి, ఒక X axis, horizontal axis X axis, Y axis 0 మనం తీసుకున్న ఆరిజిన్. ఇప్పుడు plot the points. First one ఏంటి, 3, 0. 3, 0 అన్నప్పుడు వై 0 ఉంది కాబట్టి ఎక్స్ యాక్సిస్ పెట్టుకోవాలి. ఇది 3, 0 అంటే ఇది ఎక్స్ వై కదా, వై 0 కాబట్టి it lies on X axis. So 3 దగ్గర పెట్టున్నాం. 2, -4, ఎక్స్లో 2 వైలో -4 అంటే ఇక్కడ ఇది రఫ్గా గీసినా మీరు గ్రాఫ్ షీట్లో ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత 1, -6, ఎక్స్లో 1 వైలో -6 అంటే ఇక్కడ ఎక్స్లో 1 వైలో -6 చూసుకోవాలి ఏ క్వాడ్రంట్లో ఉంటుంది ఇది. 0, -6, 0, -6 చూడండి ఇక్కడ ఎక్స్ వై అది ఎక్కడ పెట్టాలో మీకు డౌట్ వస్తుంది. సో ఎక్స్ 0 కాబట్టి why axis మీద పెట్టుకోవాలి. వైలో -6 ఎక్కడ ఉంటే అక్కడ, ఇక్కడ వైలో -6. నెక్స్ట్ -1 -4, ఎక్స్లో -1 వైలో -4, ఇక్కడ -1 -4, -1 -4 అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి? 2 comma -2 comma 0. చూడండి, -2 కామా 0 అన్నప్పుడు ఇది ఎక్స్, ఇది why. X Y అయినప్పుడు why 0 వచ్చింది, అంటే ఎక్స్ ఎక్స్ మీద రావాలి. ఎక్స్లో -2 ఎక్కడ ఇక్కడ. సో ఈ పాయింట్స్ అన్నింటినీ కూడా మీరు చేత్తోనే ఫ్రీ హ్యాండ్ కర్వ్తోనే ఒక యూ షేప్ వచ్చేటట్టుగా ఇలా డ్రా చేసుకోండి. ఇలా వస్తుంది పారబుల్, అలా వెళ్తుంటుంది. సో దీనికి నేమ్ రాయండి, y is equal to x square minus x minus 6. Scale రాసుకోండి ఇక్కడ. ఆన్ ఎక్స్ యాక్సిస్ క్లియర్గా రాయండి. 1 centimetre is equal to 1 యూనిటే తీసుకున్నాం. అలాగే on y axis 1 centimetre is equal to 1 unit తీసుకోవాలి. ఇక్కడ సొల్యూషన్ సెట్ మనకి రాయండి కిందన. ఎక్కడ ఇంటర్సెక్ట్ అయింది? 2 దగ్గర అయింది, -3 దగ్గర అయింది, -2 దగ్గర అయింది, 3 దగ్గర అయింది. సో ఇవి -2 అండ్ 3. సో ఈ రకంగా మనం గ్రాఫ్ చేయొచ్చు, లేదా కన్స్ట్రక్షన్ ప్రాక్టీస్ చేసుకోండి. సో ఇవి 5 ఒక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాక్టీస్ సమ్స్ మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ఎవరైనా సరే మొట్టమొదటి మనం ఛానల్ చూస్తుంటే DSRL maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా 10th class సంబంధించి వీడియోలు అన్నీ కూడా అందులో ఉన్నాయి. 10వ public examination very very important sums, 8 marks, 4 marks, 2 marks, 1 marks, number of videos ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఫర్ ఆల్ అని నొక్కండి. ఎప్పుడైతే నేను కొత్త వీడియోని మీకు అప్లోడ్ చేస్తుంటానో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. Thank you, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.